హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో స్నాక్ ఐటెంతో వచ్చేసాను. అదేంటంటే biscuits చేశాను. ఇవి మన ఇంట్లోనే ఈజీగా బేకరీ స్టైల్లో చేసుకునే విధంగా biscuits చేశాను అనమాట. చాలా బాగున్నాయి, మీరు ట్రై చేయండి. ట్రై ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా biscuits అయితే సూపర్గా ఉన్నాయి. చూడండి దగ్గర నుంచి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. సాఫ్ట్గా టేస్టీగా, నెయ్యి కూడా వేశాను. నెయ్యి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటాయి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఈ biscuits అయితే నేను ఒక టూ త్రీ టైమ్స్ దాకా ట్రై చేశాను, బాగా రాలేదు. కానీ ఈసారి నేను అనుకున్న విధంగా పర్ఫెక్ట్గా వచ్చాయి. రెండుసార్లు ఫెయిల్ అయ్యానని చెప్పి వదిలేయకుండా ఈసారి ట్రై చేశానన్నమాట. చాలా బాగా వచ్చాయి. మీరు చూసి ట్రై చేసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. పిల్లలకి ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టాలని నా ఉద్దేశం అన్నమాట. ఇంకా ముందుగా అయితే మైదా పిండి ఒక వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ఏ కప్ అయినా యూజ్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ కప్పు మైదా పిండి, దాంతోపాటు శనగపిండి తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక హాఫ్ కప్పు మైదా పిండిలో శనగపిండి మిగిలిన హాఫ్ కప్ అనమాట. వన్ అండ్ హాఫ్ కప్పుకి హాఫ్ కప్పు సరిపోతుంది శనగపిండి, ఎక్కువగా అవసరం లేదు. నేను వేసిన క్వాంటిటీస్ కరెక్ట్గా ఫాలో అవ్వండి. మీకు biscuits అనేవి నేను చేసిన విధంగానే వస్తాయి, అటు పోవు ఇటు పోవు. పంచదార పొడి తీసుకుంటున్నాను. పంచదార కాకుండా పంచదారని పౌడర్ చేసుకున్నాను అనమాట. అది మనం ఒక్క కప్పు ఒక మన చూసుకొని వేసుకోండి. నాకైతే ఒక్క కప్పు సరిపోయింది పంచదార పౌడరు. ఇంకా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి సరిపోలేదు అనిపిస్తే ఆ మిగిలిన పౌడర్ వేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది, నేను వేసి చేశాను కాబట్టి చెప్తున్నాను. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో మన ఆయిల్ నెయ్యి రెండు వేసుకున్నాను. ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి నెయ్యి కూడా ఇంకా చూపిస్తాను. అది కూడా క్వాంటిటీ కరెక్ట్గా ఉంటే మనకి బాగా వస్తుంది. నూనె నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేశాను, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. ముందుగా అయితే ఒక హాఫ్ కప్పు వేసుకొని మిక్స్ చేసుకొని చెక్ చేసుకున్నాను. తర్వాత ఇంకొక హాఫ్ కప్పు వేసుకున్నాను. మొత్తంగా అయితే ఫుల్ కప్పు వన్ కప్ అంత నూనె పడుతుంది. ఒక రెండు స్పూన్లంత నెయ్యి వేసుకున్నాను, ఫ్లేవర్ కోసం మాత్రమే, ఎక్కువగా వేసుకోకండి, పిండి లూజ్ అయిపోతుంది. ఇంకా కరెక్ట్గా వన్ కప్పు నూనె వేసుకుంటే సరిపోతుంది. మీకు నెయ్యి అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు. ఓకేనా, కరెక్ట్గా సరిపోతుంది. ఈ పొండి ఈ ఛీ సారీ ఈ పిండి మీకు త పొడి పొడిగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, మనము నిదానంగా కలుపుకుంటే ఇలా ముద్దలా అవుతుంది. నేను రోలర్తో చేద్దామని ట్రై చేశాను, కానీ ఇలా విరిగిపోయినట్టు అవుతుంది. రోలర్తో కుదరట్లేదని చెప్పి చేత్తోనే నిదానంగా ఇలా మొత్తం సర్కిల్ షేప్, స్క్వేర్ అయినా పర్వాలేదు, సర్కిల్ అయినా పర్వాలేదు, మీరు ఏ విధంగా అయినా చేత్తోనే ఒత్తుకోండి. కాకపోతే కాస్త మందంగా ఉండేలాగా ఒత్తుకోండి చేత్తోనే. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో యాజ్ టీజ్గా అలానే ఒత్తుకోండి, విరిగిపోకుండా అన్ని వైపులా ఈవెన్గా ఉండేలాగా. ఓకేనా? ఇలా ఒత్తుకొని ఈ ఒత్తుకున్న దాన్ని గ్లాస్తో కానీ ఇంకా ఏదైనా మూతతో అయినా పర్వాలేదు, మీకు షేప్ కోసము కరెక్ట్గా మన రౌండ్ పీస్ రౌండ్ బిస్కెట్స్లా అయినా పర్వాలేదు. చందమామ షేప్లో కూడా కొన్ని చేశాను, రౌండ్ బిస్కెట్స్ కొన్ని చేశాను అనమాట. అలా చేసి పెట్టుకుంటే మనకి ఇవి మనం డీప్ ఫ్రై చేయని అవసరం లేదు. ఇంకా ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకొని, నెయ్యి అయినా పర్వాలేదు, నూనె అయినా పర్వాలేదు, నూనెని కానీ నెయ్యి కానీ ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకొని ప్లేట్కి, ఆ ప్లేట్లో మనం చేసే biscuits వేసుకోవాలన్నమాట. వేసేసుకుని వేసుకో అదే పక్కన పెట్టేసుకొని బేకింగ్ కోసము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, ముందే అయినా పెట్టుకోవచ్చు, లేకపోయినా మనం ఇవి రెడీ చేసుకున్న తర్వాత అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను గ్లాస్తో ఎలా కట్ చేస్తున్నానో అలా నీట్గా మీకు నచ్చిన షేపు కట్ చేసుకొని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. నేను ముందుగా అయితే ఇలా కట్ చేసుకున్నాను, తర్వాత చందమామ షేపు, తర్వాత రౌండ్ రౌండ్ biscuits లాగా కట్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద ఈ గిన్నె పెట్టుకొని స్టాండ్ ఒకటి పెట్టుకొని స్టాండ్ మీద ప్లేట్ పెట్టాను అనమాట. ఫ్లేము లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను, తర్వాత మీడియంలోకి మార్చుకున్నాను. కనిపిస్తుంది కదా, లో టు మీడియంలోకి మార్చుకుంటూ ఒక fifteen to twenty minutes cook చేసుకోవాలి. మనం హైలో పెట్టామంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి చూసుకుంటూ బేక్ చేసుకోండి. మనకి కలరు లైట్గా కింద వైపు బిస్కెట్ అడుగున కలర్ మారినట్టు కనిపిస్తుంది. అప్పుడు కరెక్ట్గా ఒక ట్వంటీ మినిట్స్ మినిట్స్ దాకా చెక్ చేసుకుంటూ చే చూసుకుంటూ చేసుకోండి, టచ్ చేయకుండా. ట్వంటీ మినిట్స్కి కరెక్ట్గా కుక్ అయిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి బాగా చల్లారిన తర్వాత మాత్రమే ప్లేట్ నుంచి సపరేట్ చేయండి బిస్కెట్స్ని, అప్పుడే బాగా వస్తాయి అన్నమాట. లేకపోతే విరిగిపోయి ముక్కలైపోయే ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ ప్లేట్ కూడా పెట్టేసుకొని బేక్ చేసుకుంటున్నాను. అన్నీ బాగా చల్లారిన తర్వాత ఇదిగోండి biscuits అయితే చక్కగా రెడీ అయిపోయాయి. చూసారు కదా, దగ్గర నుంచి బాగున్నాయి కదా చూడ్డానికి, తినడానికి కూడా అంతే బాగుంటాయండి. ఇంకా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ట్రై చేశాక నాకు చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.
Schools start అయిపోయాయి కదా, ఇంకా పిల్లలకి మనం స్నాక్స్ ఏదో ఒకటి పెడుతూ ఉండాలి కదా. అందుకే నేను నేనైతే హాలిడేస్లో చాలా రెసిపీస్ చేసేద్దాము అనుకున్నాను, కానీ నాకైతే హాలిడేస్లోనే చేయడం కుదరలేదు. స్కూల్ స్టార్ట్ అయిన తర్వాతే చేయగలుగుతున్నాను. అందుకే కాస్త ఈ మధ్య వీడియోలు రావడం కూడా లేట్ అయిందనమాట. Thank you for watching friends. Bye.